హాయ్ హలో అండి, నేను మీ సుజాతని. సో మన ఛానల్ పేరు వచ్చేసి krish creations telugu. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అక్షయ తృతీయ కదా, నేను ఒక మాట అయితే ఈ సందర్భంగా చెప్తానండి. నాకు ఎప్పటి నుంచో ఒక్కసారైనా నా లైఫ్లో ఒక్కసారైనా కానీ గోల్డ్ అక్షయ తృతీయ రోజున కొనుక్కోవాలని చాలా చాలా అయితే ఆశ ఉంది. ఇంకా నా ఆశ తీరలేదండి. ఇంకా ముందు ముందు ఏమన్నా తీరుతుందేమో చూడాల్సిందే. ఇంకా నాకు మామూలుగా గోల్డ్ అంటే చాలా చాలా ఎంత ఇష్టం అంటే, సో డబ్బులు లేవు కానీ ఉంటే మాత్రం ఖచ్చితంగా గోల్డే తీసుకుంటానండి. సో అంత సీన్ కూడా మాకు లేదనమాట. ఎందుకంటే మాకు ఇప్పుడు అసలు ఇప్పుడు గోల్డ్ కొనాలంటేనే చాలా టూ మచ్గా ఉంది కదా, దాదాపు వన్ ల్యాక్ అయిపోయింది టెన్ గ్రామ్స్. సో గోల్డ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ప్రతి ఒక్కరు కూడా ఇష్టమే. కానీ అందరూ గోల్డ్ కొనుక్కోలేము. ఆ అందరిలో మేము కూడా ఒకళ్ళమేనండి. ఎందుకంటే గోల్డ్ కొనాలని చాలా ఆశ ఉన్నా కానీ కొనుక్కోలేని పరిస్థితి అనమాట. ఇక్కడ ఈ హైదరాబాదులో ఉంటూ అద్దెలు కట్టుకుంటూ ఇవన్నీ కట్టుకుంటూ ఇంకా గోల్డ్ ఏం కొంటామండి. మాలాంటి చిన్న చిన్న వాళ్ళైతే ఇప్పుడైతే అస్సలు కొనలేరు. సో ఎటు మనం గోల్డ్ కొనుక్కొని పెట్టుకోలేము. కనీసం ఇలాంటి రోల్డ్ గోల్డ్ ఉన్నా కానీ ఈ రోజున చాలా అంటే ఎప్పుడూ నేను అనుకుంటాను ప్రతిసారి కూడా నెక్స్ట్ ఇయర్ కొందాము నెక్స్ట్ ఇయర్ కొందాము అనేసి. కానీ ఎన్ని నెక్స్ట్ ఇయర్లో నెక్స్ట్ ఇయర్లు వెళ్ళిపోతున్నాయి కానీ నేనైతే తీసుకోవట్లేదండి. సో ఆ రోజు ఎప్పుడు వస్తుందో చూడాలి. సో మనకి గోల్డ్ లేకపోయినా కానీ ఈ రోల్డ్ గోల్డ్ ఉందండి. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను ఒక చిన్న విషయం చెప్తాను. రోల్డ్ గోల్డ్ ఇప్పుడు చాలా చాలా మోడల్స్ వస్తున్నాయి. చాలా చాలా అయితే అంటే గోల్డ్ మనం కొన్ని కొన్ని సందర్భంలో అసలు మనం కనుక్కోలేమన్నమాట, ఇది గోల్డ్ రోల్డ్ గోల్డ్ అని. సో అలాంటివి ఇప్పుడు వస్తున్నాయి. కానీ నాకైతే అన్లక్ అండి, ఎందుకంటే నాకు అస్సలు పిచ్చివి పడవండి, ఇది నిజము. ఎందుకంటే ఇప్పుడు నేను ఇది వేసుకున్నాను అనుకోండి, నాకు మళ్ళీ ఈరోజు మార్నింగ్ విత్ ఇన్ ఫోర్ అవర్స్లోనే నాకు రిజల్ట్ చూపించిద్దండి. మెడలో వేసుకుంటేనేమో మెడ మొత్తం అంటే కోచుకుపోయిద్ది నాకు. అలానే చెవులకి పెట్టుకున్నాను అనుకోండి, చెవులు మొత్తం బరువెక్కి రెండు రోజులు పెట్టుకుంటే మొత్తం చీములు వచ్చేస్తాయండి నాకు. అస్సలు పడవు నాకు రోల్డ్ గోల్డ్. నాకు ఉండిద్ది, వేసుకోవాలని ఉండిద్ది. ఇప్పుడు మనము ఒక పెళ్ళికి మొన్న ఒకసారి పెళ్ళికి వెళ్ళామండి, మక్క వేసుకో వేసుకో అంటే నేను వేసుకున్నాను, పిచ్చి నా పిచ్చిది నెక్లెస్ లాగా అంతేనండి. నేను చెప్తానే ఉన్నాను ఆ అమ్మాయికి, అమ్మ నాకు పడవు అనేసి. ఆమె ఫీల్ అయిపోయి వేసుకో వేసుకో అంటే వేసుకున్నాను అంతే. ఒక త్రీ అవర్స్లోనే మొత్తం మనకి ఎలా అయితే మనకి ఇప్పుడు ముళ్ళు ఎలా కోసుకుపోయిద్దండి చర్మం మీద, అలా కోసుకొని పోయిద్ది, మంట పుట్టిద్ది నాకు. ఇంకా తీసేసేయాలి దాన్ని, లేదంటే నాకు మొత్తం మెడ మొత్తం ఇదైపోయిద్ది. ఇంకోటి నాకు మెడ మొత్తం నల్లగా వచ్చేసిద్ది.
చెవులు అయితే అసలు చెప్పలేమండి, చెవులు అస్సలు నాది పనిచేయవు. పెట్టిన టూ అవర్స్లోనే నాకు తెలిసిపోయిద్ది. అందుకే నేను ఎక్కువ పెట్టుకొని, ఎక్కువ అంటే అసలు పెట్టుకోనండి నేను. నా నార్మల్గా ఉన్నాయి నా దగ్గర గోల్డ్ ఉన్నాయి, అవి ఇప్పుడు ప్రస్తుతానికి లేవండి. కొన్ని బ్యాంక్లో ఉన్నాయి, కొన్ని మార్వాడి షాపుల్లో ఉన్నాయి. అంటే అంత ఎక్కువ లేదు, అలా మినిమం ఉన్నాయి. చెవులకు దుద్దులు ఇలాంటివి అయితే ఉన్నాయి. కానీ సో చెవులకు దుద్దులు మాత్రం తినేది నాకు పడవు కదా వేరేవి. సో అదండి. సో అందరూ అక్షయ తృతీయకి గోల్డ్ కొనుక్కోలేరండి, కానీ మా దగ్గర ఉన్న గోల్డ్ అయితే మీకోసం నేను చూపిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి మన ఛానల్. సో ఇవి ఎప్పటి నుంచో నా దగ్గర ఉంటున్నాయండి. సో నాకు మామ గోల్డ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, నాకు బో పిచ్చి అండి, అసలు పిచ్చి అనుకోవచ్చు, నాకు అంత ఉండిద్ది గోల్డ్. సో నేను కొన్ని మెమరీస్ అనమాట ఇవి తీసుకున్నప్పుడు. సో ఫస్ట్ వచ్చేసి ఇదండి నక్లెస్, నక్లెస్ లాంటిది. అప్పుడు మేము మ్యారేజ్ అప్పుడు నేను మ్యారేజ్ శారీ మీదకి తీసుకున్నాను అనమాట. దాదాపు ఇప్పటికి టెన్ ఇయర్స్ అండి, టెన్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది, కంప్లీట్ అయిపోయింది ఆగస్ట్కి. కానీ ఇది మాత్రం ఇక్కడ థ్రెడ్డే ఉంది, ఇది మాత్రం అస్సలు కలర్ చేంజ్ అవ్వలేదండి. ఎందుకంటే ఇక్కడ పూసలు ఉన్నాయి కదా, ఈ పూసలు ఉన్నాయి, ఇది మాత్రమే కలర్ చేంజ్ అయింది. సో మిగతా ఎక్కడ కూడా చేంజ్ చేంజ్ అనేది అసలు కనిపించలేదండి. కానీ సింపుల్గా చాలా చాలా బాగుండిద్దండి ఇది పెట్టుకుంటే. సో సింపుల్గా ఉండిద్ది, ఇది ఒక్కటే పెట్టుకుంటే సరిపోయిద్ది. సో చాలా చాలా బాగుంది. సో ఇదిగోండి నాది సేమ్ శారీ అనమాట, మ్యారేజ్ శారీ అదే అనమాట. దాని మీద కానీ నేను తీసుకున్నప్పుడు గోల్డ్ అలాంటివి ఏమి లేవు అండి మాకు అసలు, ఇప్పుడు కూడా లేవనుకోండి గోల్డ్. సో ఇది ఒకటి. సో చాలా చాలా బాగుండిద్దండి, సింపుల్గా పెట్టుకుంటే చాలా బాగుండిద్ది. ఇది ఒకటి. వీడియో లెంత్ అయితే ఎక్కువైపోయింది కదా. సో ఈరోజు akshaya trutiya అండి. మీలో ఎంతమంది గోల్డ్ కొనుక్కోవటానికి వెళ్ళారండి? సో మాకు కూడా akshaya trutiya రోజున గోల్డ్ ఎప్పుడు కొంటామా అని చూస్తున్నాము. సేమ్ ఇది కూడా ఒక నైన్ ఇయర్స్ అప్పుడేనండి, అప్పట్లో కొనుక్కో కొనుక్కున్నాను పెట్టుకుందామని, కానీ ఇంకా పడట్లేదని ఇంక నేను పెట్టుకోవట్లేదు. సో ఇది కూడా అండి సేమ్ నక్లీస్ లాగే ఉండిద్ది. సో ఇది కూడా చాలా చాలా బాగుండిద్ది. ఈ లాకెట్ ఉంది కదా, సో ఈ లాకెట్ హైలైట్ అండి దీనికి. ఇక్కడ కూడా అన్ని వైట్ పూసలు అనమాట. ఈ పూసలు నేను నార్మల్ షాప్లో కదండి, కొంచెం మామూలుగా పెద్ద షాప్లో ఇవన్నీ కూడా అప్పుడు వారంటీ మీదే తీసుకున్నాము. చూసారు కదా, ఇది లాకెట్ బాగుండిద్దండి, ఈ స్టోన్ కూడా చాలా బాగుంది. సో పెట్టుకుంటే ఇది హైలైట్ అయిద్ది అనమాట. సో చాలా చాలా బాగుండిద్ది. ఇదిగోండి.
ఇదొకటి. ఇంకా నేను అప్పటి నుంచి ఎప్పుడైతే పడట్లేదో అప్పటి నుంచి అయితే కొనటం మానేసేసాను. సో ఎక్కువ ఏం లేవండి నా దగ్గర, అంటే పడట్లేదు కదా ఇంకో కొని ఏం ఉపయోగం ఉండిద్ది అనేసి నేను కొనటం కూడా మానేసేసాను. ఇంకా ఇవి వచ్చేసి కమ్మలండి. ఇవి చూసారు కదా, దీని మీద కమ్మలు అన్నమాట. ఇవి కూడా అండి పెట్టుకుంటే చాలా చాలా బాగుంటాయి. సో మన దగ్గర గోల్డ్ లేదు కదండి, రెండు మూడు ఉన్నాయి గోల్డ్ ఏమో, ఒకటేమో బ్యాంక్ లోన్లో ఉంది, ఇంకోటేమో మార్వాడి షాప్లో ఉంది. ఇంక మరి మనం ఏం మనం గోల్డ్ కొనుక్కునే స్థితిలో మనం లేము, ఏం చేద్దామండి. సో ఇవే చూపిస్తున్నాను. సో ఇప్పుడు గోల్డ్ది రోల్డ్ గోల్డ్ ఏదో కూడా కొనుక్కోలేకపోతున్నాము. ఇది వచ్చేసి ఈ నెక్లెస్ మీదకి సెట్ లాగా ఉండిద్ది, ఇంకోండి ఇలా ఉండిద్ది. సో చాలా చాలా బాగుండిద్దండి ఇది కూడా పెట్టుకుంటే. సో అప్పుడులో పెట్టుకునేదాన్ని నేను, ఇంకా ఇప్పుడు పెళ్ళైన కొత్తలో పెట్టుకునేదాన్ని. ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదండి పెట్టుకోవటానికి ఏది కూడా. కొత్తలో మనకి అన్ని ఇంట్రెస్ట్లు ఉంటాయి కదా, ఇంకా ఇప్పుడైతే అసలు ఇంట్రెస్ట్ లేదు. ఇదిగోండి ఇది పెట్టుకొని ఇది పెట్టుకొని శారీ కడితే చాలా చాలా బాగుండిద్ది, సింపుల్గా ఉండిద్దండి. సో మనం ఎందుకంటే ఇప్పుడు సింపుల్గా ఉండేయే ఇష్టపడాలి కాబట్టి. సో ఇంకొకటి, ఇది నేను అప్పట్లో మీషోలో తెప్పించుకున్నానండి. ఎందుకంటే లాంగ్ హారం అంటే చాలా చాలా ఇష్టము. సో నా కళ అనమాట లాంగ్ హారము. సో ఇంకా మనకి ఇప్పుడు ఎవరు చేపిస్తారని లాంగ్ హారం ఉన్నా కానీ అంత కాస్ట్ ఎక్కడ ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసి నేను మీషోలో తెప్పించుకున్నానండి అప్పుడు. సో ఇది కూడా అబ్బా అదే ఇప్పుడు కానీ ఈ దీన్నే గోల్డ్గా కొంటే కొన్ని ల్యాక్స్ ఉండిద్దండి, అంతే కదా. ఇప్పుడు మరీ అసలుకి ఏంటోనండి మన కేంద్ర ప్రభుత్వం గోల్డ్ తగ్గిస్తే బాగుండు అనిపిస్తుంది, ఇంకేం తగ్గదులండి. ఇది అప్పుడు మీషోలో ఆర్డర్ తీసుకున్నాను. సో ఇది కూడా బాగానే ఉండిద్దండి, రెండు మూడు సార్లు వేసుకున్నాను శారీ మీదకి. ఎందుకంటే పెళ్లి కాకముందు శారీస్ అస్సలు కట్టుకునేదాన్ని కాదు. సో ఇప్పుడు కట్టుకోవాల్సి వస్తుంది అనమాట. ఎప్పుడన్నా ఊరు వెళ్ళినప్పుడు కట్టుకోవటము, పండగలు కట్టుకోవటము, మీ ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు కట్టుకోవటం, ఇలా చేస్తున్నప్పుడు ఇవి వేసుకొని అయితే చేస్తాము. ఆ కొంతసేపు వేసుకుంటాను. సో ఇదొక హారము. ఇంకా దీని మీదకి వచ్చేసి ఇవే అండి బుట్టలు. అమ్మో ఎంతెంత బుట్టలు అసలు నేను పెట్టుకోలేనండి, ఒకసారి పెట్టుకుంటే నాకు ఏదోలా అనిపించింది. అఫ్కోర్స్ కొంతమందికి బుట్టలు చాలా చాలా బాగుంటాయండి. సో నాకు అంత అనిపించలేదు. అంటే ఎందుకంటే కొంచెం మనకి అలవాటు ఉంటే బాగానే ఉండిద్దండి. మనకేమో అలవాటు లేదు కదా ఇలాంటివి పెట్టుకోవటం, మరి ఎంతంత పెట్టుకోవాలంటే కష్టంగానే ఉంటుంది కదా. సో ఇదిగోండి దీని మీదకనమాట. సో మనము టీవీల్లో ఇవి చూస్తూ ఉంటాం కదా, చూస్తున్నప్పుడు ఎంతంత వేలాడుతూనో ఉంటాయండి. కానీ చెప్పాను కదండి, నాకైతే అస్సలు అవి రోల్డ్ గోల్డ్ పడట్లేదు. పెట్టుకోవాలని ఉండదు కానీ నాకు పడట్లేదు, చెవులు మొత్తం వాచిపోతాయి. ఆ బాధ మళ్ళీ ఒక ఐదు ఐదు ఆరు రోజుల దాకా పోదండి నాకు. అదే గోల్డ్ పెట్టుకున్నాను అసలు ఏమి ఉండదండి. సో దీని మీదకి ఇది కూడా చాలా చాలా బాగుండిద్ది. సో ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇదండి, ఇది కూడా బాగుండిద్ది. చూడండి, దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను అమీర్పేటలో కొన్నానండి. ఇది హారం అన్నమాట. సో ఇది కూడా చాలా బాగుండిద్దండి వేసుకుంటే. ఈ లాకెట్ ఉంది కదా, సో ఈ లాకెట్ చాలా హైలైట్ ఉండిద్ది దీనికి. సో ఇది వేసుకొని పోగులు పెట్టుకుంటే చాలా చాలా బాగుండిద్ది. సో ఇది ఎయిటీన్ హండ్రెడ్ ఏమో పడిందండి. దీంతోపాటు ఇంకోటి ఏదో కొన్నట్టున్నాను, అది లేనట్టుందండి. ఇది కూడా వేసుకుంటే బాగుండేది. నేను ఇది వరకు ఇది వేసుకునేదాన్నండి, అంటే ఫంక్షన్స్కి వాటికి వేసుకునేదాన్ని. నార్మల్గా వేసుకున్న వేసుకోము, అది ఎప్పుడన్నా ఇంట్లో లేదా పెళ్ళిళ్ళకి అట్లా వేసుకునేదాన్ని. ఇది కూడా చాలా చాలా బాగుండిద్ది. సో ఇదేనండి మన దగ్గర ఉన్నవి. అంటే కమ్మలు ఎందుకు లేవు అనేసి అంటే ఇంకా కొంటలు మానేసేసానండి, మనకు పడినప్పుడు ఎందుకు కొంటం అనేసి. మన akshaya trutiya రోజున మంది రియల్ కాకుండా రియల్ గోల్డ్ అండి. సో రియల్ గోల్డ్ కూడా నేను ఇలా పెట్టి ఇదిగోండి నా గోల్డ్ అని మీకు ఎప్పుడు చూపిస్తానని వెయిట్ చేస్తున్నాను. బహుశా చూపించలేకపోవచ్చు నేను, ఎందుకంటే ఇప్పుడు విపరీతంగా గోల్డ్ రేట్ పెరిగిపోయింది కాబట్టి అంత కొనే అంత స్థితి మాది కాదనమాట. సో సింపుల్గా అయితే ఇక్కడ ఉన్నాయి ఇవే. మనం రెగ్యులర్గా మనం అయితే ఇవి వేసుకొని తిరగలేం కదండి, ఇంట్లో ఉండేవాళ్ళమే, హౌస్ వైఫ్లు ఉండేవాళ్ళమే. అదిగాక నేను డ్రెస్సెసే ఎక్కువ వేసుకుంటాను. శారీస్ ఊరెళ్ళినప్పుడు మాత్రమే, అంటే మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ మా ఇంటికి వెళ్ళినప్పుడు కానీ ఎప్పుడన్నా కట్టుకుంటాము. రెగ్యులర్గా అయితే నేను కట్టుకోను. ఇదేనండి మన akshaya trutiya రోజున నా బంగారం అండి. నచ్చితే లైక్ చేయండి.